BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురంలో అంగన్వాడీలను అన్యాయం చేస్తున్న సీఎం జగన్ అని టీడీపీ జాతీయ నేత నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. వాల్మీకిపురం అంగన్వాడీలకు ఇచ్చిన హామీలను సీఎం జగన్మోహన్ రెడ్డి గాలికి వదిలేశారని టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. స్థానిక ఐసీడీఎస్ కార్యాలయం వద్ద అంగన్వాడీలో నిరసన దీక్షలు నిర్వహిస్తున్న శిబిరాన్ని ఆయన సందర్శించి అంగన్వాడీలకు టీడీపీ పార్టీ తరపున పూర్తి మద్దతు ఉంటుందని ఆయన అన్నారు. స్థానిక అంగన్వాడీ కార్యకర్తలు తమకేమీ కొత్త కాదని తమ హయాంలో ఎందరికో సహాయ సహకారాలు అందించడం జరిగిందని ఏ సమస్య వచ్చినా తాను ముందు ఉంటానని అన్నారు. ప్రస్తుత ప్రభుత్వం అంగన్వాడీలకు అన్యాయం చేస్తుందన్నారు. మేనిఫెస్టోలో పెట్టిన హామీని నిలబెట్టుకోలేకపోవడం బాధాకరమన్నారు. అంగన్వాడీల తమ న్యాయమైన కోరికలు కోరితే యస్మా ప్రయోగించడం దారుణమని అన్నారు. ప్రచార ఆర్భాటాలు తప్ప ప్రయోజనం లేని ప్రభుత్వం ఇది అని ఆయన అన్నారు. అంగన్వాడీల పోరాటం న్యాయమైనదని న్యాయాన్ని అడిగే హక్కు కూడా ఈ ప్రభుత్వం కల్పించడం లేదని ఆయన అన్నారు. ఇది పెత్తందారుల ప్రభుత్వమని ఎద్దేవా చేశారు. తమ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే అంగన్వాడీలకు తక్షణ న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. సమస్యను తమ నాయకుడు చంద్రబాబు దృష్టికి తీసుకువెళ్లి న్యాయం చేస్తానని అంగన్వాడీలకు కిషోర్ కుమార్ రెడ్డి హామీ ఇచ్చారు. ఈ నెల 24న మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పీలేరులో సభకు వస్తున్నారని మీ యొక్క సమస్యలు వివరిస్తానని అన్నారు. ఈ కార్యక్రమంలో సిఐటియు అంగన్వాడీ కార్యకర్తలు మహిళా నేత జి స్వర్ణలత, జిల్లా టీడీపీ నాయకులు వల్లిగట్ల వెంకటరమణ, జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షుడు ముని వెంకటరమణ, పట్టణ నాయకులు కోసూరి చంద్రమౌళి, మాజీ సర్పంచ్ రాజేంద్ర, ఆచారి పివి నారాయణ, మండల మైనార్టీ నాయకులు కువైట్ సయ్యద్ బాషా, పార్లమెంటరీ మైనార్టీ నాయకులు సాదిక్, పట్టణ మైనార్టీ నాయకులు డిష్ బ్రదర్స్, మండల తెలుగు యువత అధ్యక్షుడు మహియుద్దీన్ అలీఖాన్, మండల ఉపాధ్యక్షుడు బొక్కాసం రామకృష్ణ, బిడ్డల పద్మనాభరెడ్డి, శేషాద్రి రెడ్డి, నల్లారి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం. సుప్రీంకోర్టు అమలు పరిచిన గ్రాట్యుటీ, సుప్రీంకోర్టు అమలు పరిచిన గ్రాట్యుటీ. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు, ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు. మడమ తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, మడమ తిప్పిన సీఎం, మాట తిప్పిన సీఎం. వెస్మా చట్టం గో బ్యాక్.
ఎస్మా, వెస్మా, వెస్మా, సీఎం, సీఎం. అంగన్వాడీలకు వెంటనే న్యాయం, అంగన్వాడీలకు వెంటనే న్యాయం, అంగన్వాడీలకు వెంటనే న్యాయం. CM, CM. AP Anganwadi workers and helpers union, AP Anganwadi workers and helpers union. Mini వర్కర్లను main వర్కర్లుగా, మినీ వర్కర్లను మెయిన్ వర్కర్లుగా. CITU, CITU, AP Anganwadi workers and helpers union. గౌరవ వేతనం మాకొద్దు, గౌరవ వేతనం మాకొద్దు. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీలు వెంటనే.
తిరుగుతున్నాం, ఖచ్చితంగా చేద్దాం. మీ పైన ఈరోజు వచ్చినారు, అదే ఖచ్చితంగా అమ్మా. అదే వాళ్ళు అంతేలేమ్మా. ఆయన ఎందుకు భయపడాలమ్మా? ఏమైతుంది ఇంకా? ఇంకా కళ్ళు మీరు గట్టిగా ఉండండి, 150 సీట్లు రివర్స్ అయిపోతాయి ఇప్పుడు. చంద్రబాబు గారి దగ్గర మీకు చెప్పిన హామీలు నెరవేర్చే బాధ్యత మాది. మీకెందుకు దాంట్లో? 24వ తేదీ ఇంకా టైం ఉంది. అంతలోపల సాల్వ్ అయితే సంతోషము, సాల్వ్ కాకపోతే మీరు పీలేరుకి రండి, మీతో ఎంతో 10 నిమిషాలు మాట్లాడిస్తారు. సరేనా తల్లి?
Okay, thank you.
ఎంతవరకు ఇప్పుడు ఇంకా 2 వరకు, సాయంత్రం వరకు కూర్చో, కొంచెంసేపు కూర్చో.